ఏకాదశ రుద్రులలో పదవలింగము సదాశివ రుద్రుడు గంగలకుర్రు గ్రామం. ఇక్కడ స్వామివారు సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చెన్న మల్లేశ్వర స్వామిగా భక్తులకి దర్శనమిస్తున్నారు. పురాణ కథ ప్రకారం పూర్వం బ్రహ్మ విష్ణువులు తమలో ఎవరు గొప్ప అనే వాదనకు దిగి శివుని వద్దకు వచ్చారు. అప్పుడు శివుడు ఆద్యంతము లేని లింగరూపమును ధరించి బ్రహ్మను తన శిరస్సును చూచి రమ్మనెను, విష్ణువును తన పాదాలను చూచి రమ్మనెను. విష్ణువు శివుని పాదములను కనుగొనలేక తిరిగి వచ్చి నేను చూడలేకపోయితినని చెప్పాను. కాని బ్రహ్మదేవుడు మాత్రం శివుని శిరస్సు చూడకపోయినను ఒక ఆవును మొగలి పువ్వును సాక్ష్యము తెచ్చుకొని తాను శివుని శిరస్సు భాగము చూచితినని ఆబద్ధం చెప్పాను. శివునికి ఆగ్రహం వచ్చి బ్రహ్మకు పూజా పునస్కారములు లేకుండా ఉండాలి అని శపించి విష్ణువే అగ్రగణ్యుడని చెప్పాను. ఆ లింగధారి అయిన సదాశివుడు గంగలకుర్రు గ్రామంలో వేద పండితులైన బ్రాహ్మణోత్తములచే ప్రతిష్ఠింపబడిను అని పురాణ సారాంశం. ఈ గంగలకుర్రు గ్రామం ముందు మనం దర్శించుకున్న గంగలకుర్రు అగ్రహారానికి కేవలం నాలుగు కిలోమీటర్ల.